హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన విషయం తెలుసుకుందాం, మోటివేషనల్ స్టోరీ. ఇందులో ముఖ్యంగా ఒక అందమైన అమ్మాయి థర్టీన్ ఇయర్స్ ఏజ్లో తను కలలు కంటుంది, నేను ఒక అందగత్తె పోటీలో పాల్గొని మంచి అందగత్తెగా గుర్తింపు పొందాలని తన కోరిక. అయితే ఒకరోజు తను బైక్, అప్పటికే థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పటికీ కూడా అందమైన అమ్మాయి బైక్ డ్రైవింగ్ చేస్తుందన్నమాట. ఒక నిర్మానుష్యమైన నిర్మానుష్యమైన ఒక రోడ్లో, ప్రశాంతంగా ఉన్న రోడ్లో తను బైక్ డ్రైవింగ్ చేస్తుంది. తను అప్పటికీ ఎన్నో కలలు కంటూ, నేను చాలా అందగత్తెగా అందంగా ఉంటాను కాబట్టి నేను అందగత్తె పోటీలో పాల్గొనాలి, నేను ఒక ఛాంపియన్ విజయం పొందాలని చెప్పి తను ఎంతో అనుకున్నప్పటికీ ఆ విధానంలో ఉన్న సమయంలోనే తను బైక్ డ్రైవింగ్ చేస్తున్న చేస్తున్న తరుణంలో ఆ రోడ్లో ఒక కారు అటు నుండి స్పీడ్గా వస్తుంది. వచ్చిన తర్వాత తనను డాష్ కొడుతుంది, అంటే యాక్సిడెంట్ అవుతుంది అక్కడ. అయితే అప్పటికి యాక్సిడెంట్ అయిన తర్వాత తను స్పృహ కోల్పోతుంది. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్లో ఆమె మె మెలకు వస్తుంది, స్పృహ వస్తుంది. అంటే దాదాపు ఒక థర్టీ డేస్ వరకు కూడా తను కోమా దశలాగా ఉండి తను అప్పుడు మెలకు వచ్చి స్పృహ వచ్చిన తర్వాత లేచి ప్రయత్నం లేచి ప్రయత్నం చేసినప్పటికీ ఈ కాలు భాగంలో కింది పార్ట్ భాగంలో తనకి ఏదో మిస్ అయినట్టు ఫీలింగ్ కలిగి ఏంటి అని కా నిలబడబోతుంది. అప్పటికి అర్థమైపోతుంది తనకి, తన కళ్ళబడి నీళ్ళంతా వచ్చేసి తనకి ఎడమ కాలు లేదని ఆమెకు అర్థమైపోతుంది. చాలా ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది. అయ్యో, నేను నా కలలన్నీ కూడా ఇలాగైపోయాయి, నేను అందంగా ఉన్నప్పటికీ నాకు ఒక అవయవం లేకుండా నా కాలు లేదని చెప్పి చాలా బాధపడిపోతుంది. అలా బాధపడిన తను బాధ బాధపడినప్పటికీ కూడా తనలో ఉన్న ఆశయాలు ఇంకా చిగురించే ఉన్నాయి, ఎవరు కూడా దాన్ని చదపలేదు. అంటే సంకల్పం బాగా చేసుకుంది, నేను ఏ రోజుకైనా ప్రపంచ అందగత్తెగా ఉంటానని. అప్పటికి ఒక అవయవం పోయినప్పటికీ కూడా మీరందరూ మనం ఆలోచిద్దాం, మిస్ ఇండియా ఇప్పుడు ఇవన్నీ మన మన కాడ వచ్చేసరికి మిస్ ఇండియా అవి నిర్వహిస్తారు కదా, అలాగే అన్ని చోట్ల కూడా అన్ని దేశాలలో కూడా అందగత్తెల పోటీలు పెట్టి చూస్తుంటారు. అయితే ఎప్పుడు అయినా కూడా సహజంగా కొంచెం అందం తక్కువ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా అవయవం లేని వాళ్ళు కానీ, ఏదైనా పార్ట్స్ లేని వాళ్ళు కూడా ప్రయత్నం చేయాలంటే అసలు సిగ్గు అనిపిస్తుంది. ఏంటి ఏ అన్నీ ఉన్న వాళ్ళే ఆడ విజయం పొందలేము, లేదంటే అక్కడ ఎలిజిబుల్ అవ్వం కదా, మరి ఈ పార్ట్స్ లేని వాళ్ళు ఎలా ప్రయత్నం చేస్తారు, అసలు సహజంగా అలాంటిది చేయరు కదా, ఎవరైనా సహజపడరు కదా, సిగ్గుపడిపోతారు, ముందు భయపడిపోతారు. కానీ ఈ అమ్మాయి మిస్ ఇటలీ ఈ యొక్క ప్రాంతం అంటే ఇటలీ ప్రాంతంలో ఈ అమ్మాయి ఉంది. ఈ మిస్ ఇటలీకి ప్రయత్నం చేయడానికి చాలా ప్రయత్నం చేసింది. చాలా ప్రయత్నం చేసి ఫస్ట్ వెళ్ళి చేసినప్పుడు సహజంగా ఇంకా సమాజంలో వస్తూనే ఉంటాయి కదా, అందరూ కూడా ఏమంటారు, నీకు ఇది అది అని అంటూనే ఉంటారు కదా, నీ మీద జాలిపడి చేయాలా లేకపోతే ఇది చేయాలా అది చేయాలని విమర్శలు చాలా రకరకాల విమర్శలు వస్తూనే ఉన్నాయి. అన్ని విమర్శలు వచ్చినప్పటికీ కూడా తను ఎక్కడ కూడా వెనకం చేయలేదు. తన కోరిక ఏదైతే ఉందో ఏదైతే ఉందో నా మనసు సంకల్పం చాలా గట్టిగా ఉంది, నాలో ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంది, ఉన్నప్పుడు ఎవరు ఏమన్నా నేను పట్టించుకోను, జాలి దయ అని చూపెడుతున్నావా చూపెట్టాలా అని అంటున్నారు, అయినప్పటికీ కూడా నేను అలాంటి ప్రయత్నం అలాంటి దానికి బాధపడనని చెప్పేసి తన ప్రయత్నం తను చేస్తూనే ఉంది. తను ఒక బాడీ అంతా కూడా ఓన్లీ కాళ్ళు ఒకటే ఇబ్బంది, ఆ కాలు కృత్రిమ కాలు ఏర్పాటు చేసుకుంది. కృత్రిమ కాలు ఏర్పాటు చేసుకుని ఈ ప్రయత్నం చేస్తూ ఆడిషన్స్కి వెళ్ళడం, అక్కడ చూపించడం, అక్కడ మాట్లాడడం, మళ్ళీ పడడం, అలా ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ కూడా చాలా ప్రయత్నం ప్రయత్నం చేయగా తను చాలా ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అవ్వడం మొదలెట్టింది. అలా మొదలుపెట్టిన తర్వాత లాస్ట్కి ఒకరోజు మీడియా ముందు అక్కడ మిస్ ఇటలీలో మీరు చెక్ చేసుకుంటే సరిపోద్ది, మిస్ ఇటలీ ఇటలీలో ఆమె ఒక్కసారి తలుక్కున మెరిసింది. అయితే తను మూడవ స్థానానికి పరిమితం, రెండవ స్థానానికి పరిమితమైంది. అయితే ఆమె ఒకరోజు మిస్ ఇటలీ పోటీల్లో పాల్గొంది. ఆమె చియారా బోర్డి. ఈమె ఇటలీ మిస్ ఇటలీ అందగత్తె పోటీలలో రెండవ స్థానానికి ఈమె ఎన్ని సెలక్షన్ అవుతుంది. ఫస్ట్ స్థానంలో ఇంకేమైనప్పటికీ సెకండ్ ప్లేస్లో ఈమె ఉంటుంది. ఈమె పేరే చియారా బోర్డి. ఈమె థర్టీన్ ఇయర్స్ యాక్సిడెంట్ అవ్వడం, ఆ తర్వాత చాలా ప్రయత్నాలు చేయడం, ఈ వీడియోలో ఉన్న ప్రాసెస్ అంతా విన్నారు కదా, అలాగా చాలా ప్రాబ్లం అయిన తర్వాత కూడా ఆ సెకండ్ పొజిషన్లో నిలబడడం, నిలబడి తను ఆత్మస్థైర్యంగా విజయం పొందడం, త ఎంతో ఆనందం కలిగి ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది ఈ స్టోరీ నుండి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిందంటే ఆత్మ ఆత్మస్థైర్యం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం పెంచుకోవాలి. అంతేగాని ఒక పార్ట్ పోయింది లేకపోతే ఒక ప్రాబ్లం వచ్చిందని మనం ప్రయత్నం చేయకుండా ఉండకూడదని ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. ఓకే, మనందరం కలిసి ఈ వీడియో లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మోటివేషన్ స్టోరీని మనం ముందుకు తీసుకెళ్ళడం మనందరం బాధ్యత. Thank you.